కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత పనుల్లోపట అనుకూలత కలుగుతూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. వ్యాపారస్తులకు ఈరోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. IT ఉద్యోగం చేసేవారికి ఈరోజు కలిసి వచ్చినా కూడా పై అధికారులతోని ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు కలిగి ఉంటాయి. మీ యొక్క ఇంటి లోపట కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు ఉంటాయి. కర్కాటక రాశివారు ఈరోజు ధనపరంగా మంచి అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ఈ రాశివారు ఈరోజు మీ యొక్క కులదేవతకు నమస్కరించి మీ ఇంటి దేవుని దగ్గర దీపాన్ని వెలిగించి పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉన్నా కూడా మంచి ఫలితాలు పొందుతారు. మీ యొక్క ద్వారా అంటే మీ చేతుల మించలి ఒక మంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. మీ ఆలోచనకు రూపకల్పన కలుగుతూ ఉంటుంది. గతంలో కూడా మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టారో వాటికి సంబంధించి కొంత శుభవార్తను కూడా వింటారు. మిత్రుల సహాయ సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా కొంత అనుకూలంగానే చెప్పుకోవచ్చును. నిరుద్యోగులకు ఈరోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు రావి చెట్టుకు ప్రదక్షిణం చేయడం లేదా దానికి రావి చెట్టుకు నమస్కరించడం ద్వారా మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత మానసికంగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారాలు కొంతవరకు తగ్గవచ్చును. కానీ ధనపరంగా మీకు అనుకూలంగా ఉన్నది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగం చేసేవారికి మీకు తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు సంపూర్ణంగా పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ముందుకొస్తాయి. కన్యారాశి వారు ఈరోజు మీ యొక్క ఇంటి దేవునికి నమస్కరించుకొని శివాయ గురవే నమః అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకొని మీ ప్రయత్నాలు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.